Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో సంత సందర్భంగా తూనికల కొలతల శాఖ అధికారులు వ్యాపారుల తూకం యంత్రాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా తూనికల కొలతల శాఖ అధికారి శివరంజని మాట్లాడుతూ వినియోగదారులు వస్తువులు కొనుగోలు చేసే సమయంలో తూకం సరిగ్గా ఉందో లేదో తప్పక పరిశీలించుకోవాలని సూచించారు. అలాగే ప్యాకింగ్ కవర్లపై ఎక్స్పైరీ డేట్తో పాటు కంపెనీల నాణ్యతా ప్రమాణాలు గమనించి వస్తువుల నాణ్యతను అంచనా వేసుకోవాలని తెలిపారు. పట్టణంలోని సమీకృత మార్కెట్లో మాంసం విక్రయదారులు తూకంలో తేడాలు వస్తున్నాయని వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో అధికారులు తనిఖీలు నిర్వహించినట్లు వెల్లడించారు. తూకం యంత్రాలకు సీల్ లేకుండా ఉపయోగిస్తే వినియోగదారులపై తూనికల కొలతల శాఖ నిబంధనల ప్రకారం కేసులు నమోదు చేస్తామని వారు హెచ్చరించారు. ఈ తనిఖీలలో జిల్లా తూనికల కొలతల శాఖ అధికారుల బృందం పాల్గొన్నారు.
రోజు బుధవారం అంగడి గజ్వేల్లో ఉంది అనగానే నేను వెయింగ్ మిషన్లో చెక్ చేసుకుంటున్నారా లేదా అని సడన్గా రావడం జరిగింది. ఏ మిషన్ చూసినా కానీ వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోవట్లేదు, స్టాంపింగ్ చేసుకోవట్లేదు. 70 మిషన్లు ఇప్పటి వరకు స్టాంపింగ్ చేసినాము, లైట్ వర్క్ చేసినాము, ఎలక్ట్రానిక్ చేసినాము. ఫిష్ మార్కెట్లో వచ్చాము, ఒక అతను కంప్లైంట్ ఇచ్చాడు, మటన్ నాకు 100 గ్రామ్స్ తక్కువ వచ్చిందని చూసాము. పేమెంట్ కరెక్ట్గానే ఉంటుంది కానీ సీల్ ఎవరు వేయించుకోవట్లేదు, స్టాంపింగ్ చేయించుకోవట్లేదు. ఒకవేళ చేయించుకున్నా కూడా బీసీలో ఒకటి ఉంటుంది కంపెనీ, మళ్ళీ వాళ్ళు వేరే అమ్ముకుంటున్నారు. ఎవరైనా ఇలాంటివి మీకు తక్కువ తూకంలో తక్కువ వచ్చినట్టయితే నా నెంబర్ మేము చెప్తాను, దానికి మీరు కంప్లైంట్ చేయండి. నేను వచ్చేసి నేను దాన్ని సరి చేసి వెళ్తాను. చాలా దొరికాయి. అంటే పేమెంట్లో అయితే ఏం రాలేదు, కాకపోతే స్టాంపింగ్ అయితే చేయించుకోలేదు. లైట్ వర్క్ కూడా ఎవరు రావట్లేదు. ఇప్పుడు వాళ్ళు రావట్లేదని మేము సిద్దిపేట నుంచి ఇక్కడికి వచ్చినాము. నిన్న చేర్యాల వెళ్ళినాము, నిన్న 80 లైట్ వర్క్ చేసినాము, 15 వేయింగ్ మిషన్లు చేసినాము. వచ్చినా మళ్ళీ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అని అంటున్నారు. నా సర్దుబాటు చూసుకొని నేను వచ్చి చేసేస్తాను, నేను తిరుగుతాను, నేను చేస్తాను, వాళ్ళు కూడా చేయించుకోవాలి, వాళ్ళు నాకు కోఆపరేట్ చేయాలి. మీకు ఏదైనా తక్కువ అనిపించినప్పుడు మీరు నాకు కంప్లైంట్ చేయండి, నేను వచ్చేసి నేను చెక్ చేసుకుంటాను. చెక్ చేసి నేను అది పేమెంట్ కరెక్ట్ చేసి వెళ్తాను. వాళ్ళు చేయించుకోని పక్షంలో మేము అవి సీజ్ చేసుకొని వెళ్తాము, మాకు పవర్ ఉంటుంది.